సార్, Pawan Kalyan Tweet చేశారు ఉత్తరాది దక్షిణాది అని. ttd
పవన్‌కళ్యాణ్ ఎవరయ్యా? మీరేదో పేరు చెప్పారు, ఆయన ఎవరో నాకు ఐడియా లేదు. కొందరు అంటున్నారు సినిమా వాడట. సినిమాలు నేను దయచేసి చాలా సంవత్సరాలు అయింది చూసి. నాకు సినిమా గురించి మాట్లాడితే నేనేమని దయచేసి.
సార్, Pawan Kalyan Tweet చేశారు ఉత్తరాది దక్షిణాది అని. ttd
పవన్‌కళ్యాణ్ ఎవరయ్యా? మీరేదో పేరు చెప్పారు, ఆయన ఎవరో నాకు ఐడియా లేదు. కొందరు అంటున్నారు సినిమా వాడట. సినిమాలు నేను దయచేసి చాలా సంవత్సరాలు అయింది చూసి. నాకు సినిమా గురించి మాట్లాడితే నేనేమని దయచేసి.
సార్, Pawan Kalyan Tweet చేశారు ఉత్తరాది దక్షిణాది అని. ttd.
పవన్‌కళ్యాణ్ ఎవరయ్యా? మీరేదో పేరు చెప్పారు, ఆయన ఎవరో నాకు ఐడియా లేదు. కొందరు అంటున్నారు సినిమా వాడట. సినిమాలు నేను దయచేసి చాలా సంవత్సరాలు అయింది చూసి. నాకు సినిమా గురించి మాట్లాడితే నేనేమని దయచేసి.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.